అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మొన్నటికి మొన్న శర్మిష్ఠ అని చెప్పేసి ఒక అమ్మాయి, హర్యానాకి చెందిన అమ్మాయి, మొహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా ఇంతకుముందు నుపుర్ శర్మ అని, తర్వాత దయానంద సరస్వతి అని, ఈ విధంగా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి, ఇస్లాం గురించి, ప్రవక్తల గురించి ఈ అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు? నిన్నటికి నిన్న హైదరాబాద్ తెలంగాణలో ఒక వెధవ తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు. వాడికి చరిత్ర తెలియదు, కనీసం చరిత్ర తెలుసుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మరి ఈరోజు చిలుక ప్రవీణ్ అని చెప్పేసి ఒక యూట్యూబరు, వాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన జీవించిందే 63 సంవత్సరాలైతే వాడు చెప్పే మాట 95 సంవత్సరాలు జీవించారు. 95 సంవత్సరాల వయసులో 25 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి ఒక వ్యభిచారిగా ఒక చిత్రీకరించి మాట్లాడడం జరిగింది. ఏదైతే వాడు మాట్లాడాడో ఆ మాటల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా మోకాళ్ళ మీద నిలబడి ముస్లిం సమాజానికి, మొహమ్మద్ ప్రవక్తకు క్షమాపణ కోరుకోవాలి. ఏదైతే నువ్వు చేసినటువంటి ఈ వ్యాఖ్యలకు ఈరోజు ప్రజా సంఘాలకు అతీతంగా అన్ని సంఘాలు, ముస్లిం సంఘాలు అన్నీ కూడా కలిసి ఈరోజు మన వన్ టౌన్, నెల్లూరు జిల్లా వన్ టౌన్లో కేసు నమోదు చేయడం జరిగింది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం, హైదరాబాద్ తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటా ఉన్నాం. అయ్యా, ఇలాంటి దొంగనా కొడుకులు ఎక్కువైపోయారు, ఇస్లాం గురించి ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకుని ఇలాంటి వాళ్ళకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి లోపల వేయాల్సిందిగా మీరు మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.